వార్తలకు పునఃస్వాగతం. మహిళల్లో పీరియడ్స్ ఒక సర్వసాధారణ ప్రక్రియ అని, దీనిపై అపోహలు వీడాలని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సూచించారు. యునిసెఫ్ ఆధ్వర్యంలో కరీంనగర్లోని స్వశక్తి కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఐసీడీఎస్, మెప్మా, ఐకేపీ, వైద్య విద్యాశాఖ సిబ్బందికి ఋతుక్రమ పరిశుభ్రతపై శిక్షణ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ శిక్షణ పొందిన వారంతా పాఠశాలల్లో విద్యార్థినులకు, గ్రామస్థాయిలో మహిళలకు నెలసరి పరిశుభ్రతపై అవగాహన కల్పించాలన్నారు. బాలికలు, మహిళలు ఋతుక్రమ సమయంలో సామాజిక నిబంధనలు ఎదుర్కోవడంలో పురుషుల సహకారం ఎంతో అవసరమని తెలిపారు. ఆకుకూరలు, పల్లీలు, బెల్లం వంటి ఆహారం తీసుకోవడం ద్వారా మహిళలకు ఐరన్ లోపం ఉండదని, దీనివల్ల ఋతుక్రమ ఇబ్బందులు తొలగిపోతాయని తెలిపారు.
ఎవరికైనా మెన్స్ట్రల్ సైకిల్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది, ప్యూబర్టీ ఇంకా రాలేదు, ప్యూబర్టీ అంటాం, అడాలసెన్స్ అంటాం, రాలేదు.
ఋతుక్రమ సమయంలో రోజువారీ ఆహారంపై ఎలాంటి నియమం ఉండదని, అలాంటి అపోహలు వీడాలని సూచించారు.
వాళ్ళకి తప్పకుండా మనం అవగాహన కల్పిస్తే, ముందుగా వాళ్ళనే అవగాహన కల్పిస్తే, it becomes a scientific experience in their head and they can deal with it logically.
కార్యక్రమంలో additional collector Praful Desai, trainee collector Ajay Yadav, UNICEF resource person doctor Shanti పాల్గొన్నారు.
వాళ్ళకి ఏ రకంగా కంఫర్ట్ అనిపిస్తుంది ఆ రకంగా మాట్లాడాలి.
ఎంహెచ్ఎంని ఇంటిగ్రేట్ చేసుకోవాలి, దీన్ని సస్టైనబుల్ యాక్టివిటీస్ ఉండాలనే ఉద్దేశంతో ప్రతి డిపార్ట్మెంట్ అంటే ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ నుండి ఎవరైతే కమిటీలో మెంబర్స్గా ఉన్నారో వీళ్ళందరినీ ఒకసారి మళ్ళా కూర్చోపెట్టి మాట్లాడి బేసిక్గా ఒక ఓరియంటేషన్ కూడా వీళ్ళకి ఇవ్వటం జరిగింది ఇవాళ. అంటే ఆల్రెడీ వీళ్ళకు ఆ టాపిక్ గురించి ఐడియా ఉన్నా కూడా ఇంకా సరికొత్త పద్ధతులు, మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ప్యాడ్స్ కానివ్వండి, లేకపోతే టాప్కిన్స్ కానివ్వండి, కప్స్ కానివ్వండి, ఇట్లాంటి వాటి గురించి ఇంకో